హాయ్ Friends, నా పేరు ఈశ్వర్, మీరు చూస్తున్నారు ఈశ్వర్ టెక్నాలజీ. Friends, నేను మీకు ఇవాళ మొబైల్ని ఉపయోగించి వేరే వాళ్ళ మొబైల్ని ఎలా hack చేయాలో చేసి చూపించబోతున్నాను. కానీ దానికన్నా ముందు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన బెల్ ఐకాన్ కూడా కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మీరు నా లేటెస్ట్ అప్డేట్స్ని మీ మెయిల్ ద్వారా పొందొచ్చు. Friends, మీరు మొబైల్ని hack చేయాలంటే ముందుగా ప్లే స్టోర్లో mobile monitor అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. దాన్ని ఓపెన్ చేసిన తర్వాత మీరు మీకు ఇలా కనిపిస్తుంది Friends. ఇక్కడ మీరు రిజిస్టర్ చేసుకోవాలి. చూసారు కదా, user name, password, re password, email, fi first name, last name అని కనిపిస్తుంది. రిజిస్టర్ చేసిన తర్వాత మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ టార్గెట్ మానిటర్ అని కనిపిస్తుంది కదా, టార్గెట్ పై క్లిక్ చేసి ఉండాలి, తర్వాతనే లాగిన్ చేయాలి. ఎందుకంటే మీరు ఎవరి మొబైల్ని అయితే hack చేయాలనుకుంటున్నారో వాళ్ళ మొబైల్లో టార్గెట్ని ఓకే చేసి తర్వాత లాగిన్ చేయండి. తర్వాత మీ మొబైల్లో మానిటర్ని ఓపెన్ చేసి లాగిన్ అయ్యి వాళ్ళ మొబైల్లో ఉన్న మెసేజెస్ని, యాప్స్ని, ఫోన్ కాల్స్ని అన్నిటినీ చూడొచ్చు మీరు. ఇప్పుడు టార్గెట్ పైన క్లిక్ చేసి లాగిన్ చేయండి. లాగిన్ చేసిన తర్వాత మీకు ఇలా కనిపిస్తుంది, ఎస్ అని కనిపిస్తుంది కదా, ఎస్ పైన క్లిక్ చేయండి. మీకు ఇలా కనిపిస్తుంది. ఇక్కడ యారో సింబల్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా మీరు ఎవరి మొబైల్ని అయితే hack చేయాలో వాళ్ళ మొబైల్లో మీరు ఈ ప్రాసెస్ చేయాలి. తర్వాత మానిటర్పై క్లిక్ చేసి మళ్ళీ లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. లాగిన్ కనిపిస్తుంది కదా, లాగిన్ పైన క్లిక్ చేయండి. చూసారు కదా, మీకు ఇలా కనిపిస్తుంది. ఇది మా friend mobile Iris seven zero two అని కనిపిస్తుంది కదా, ఇది మా friend mobile. Panasonic P seventy five అనేది నా mobile friends. Iris seven nought టూని నేను hack చేయాలనుకుంటున్నాను, దానికోసం నెక్స్ట్ పైన క్లిక్ చేయను. ఇక్కడ మా ఫ్రెండ్ యొక్క call list, messages, location, photos, apps అన్నీ ఇక్కడ కనిపిస్తాయి Friends. చూడండి, మీకు ఇది ప్రూఫ్తో సహా చూపిస్తున్నాను. ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది Friends. కొంచెం ప్రాసెస్ అయిన తర్వాత ఇది ఓపెన్ అవుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది, మీరు నమ్మొచ్చు Friends. ఈ యాప్ని చాలా బాగా పనిచేస్తుంది.
Call logs, messages, location, photos, యాప్స్ని మీరు చూడొచ్చు. ఒకసారి మీరు మీ ఫ్రెండ్ మొబైల్ని hack చేసిన తర్వాత, అంటే లాగిన్ అయిన తర్వాత మీరు దాన్ని అన్ఇన్స్టాల్ చేసినా కూడా మీరు మీ ఈ యాప్లోన మీరు ఆ కాల్ లాగ్స్, మెసేజెస్ అన్నీ చూడొచ్చు. వీడియో బాగా లెంత్ అవుతుంది కాబట్టి నేను దీన్ని ఆపేస్తున్నాను. Thanks friends, thanks for watching. దీనిపైన క్లిక్ చేయగానే మళ్ళీ ఫస్ట్కి వచ్చేస్తుంది. Thank you.